Hi hello everyone, welcome to our channel Kushi fans. ఈరోజు ఈ వీడియోలో సంవత్సరం మొత్తం ఆవురావురు అనుకుంటూ తినే అందరి ఫేవరెట్ మామిడికాయ పచ్చడి ఈరోజు పక్కా కొలతలతో చూపించబోతున్నాను. Let's go into the video. మనము చట్నీ చేసే ముందు చాలా ప్రాసెస్ ఉంటుందండి. ఆ ప్రాసెస్ ఏంటో ఫస్ట్ చూసుకుందాం మనం. మొదట రెడీగా పెట్టుకోవాల్సింది అల్లం వెల్లిపాయ పేస్ట్. అది అప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకోవాలి. ఇక్కడ కేజీ కొట్టించిన కాయలకి పావు కేజీ అల్లం వెల్లిపాయ పేస్ట్ పడుతుంది. అలా మేము ఐదు కేజీల కాయలకు కేజీంబావు పేస్ట్ తీసుకున్నాం. మేము ఇలా కాయలు కొట్టే వాళ్ళని ఇంటికే పిలిపించి కాయల్ని కొట్టించుకున్నాం మాకు కావాల్సిన సైజులో. ఇక్కడ ఒక కేజీ కాయలకి వంద గ్రాముల ఆవపిండి కావాలి కాబట్టి మేము ఐదు వందల గ్రాముకి కొంచెం తక్కువ ఆవపిండి తీసుకున్నాం. ఇక్కడ ఒక కేజీకి యాభై గ్రాముల జీలకర్ర ఇంకా ఐదు టీ స్పూన్ల మెంతులు తీసుకున్నాం. అలా మేము ఐదు కేజీలకి తగ్గట్టు కొలత తీసుకున్నాము. ఇక్కడ మనము కేజీ కాయలకి హాఫ్ లీటర్ నూనె తీసుకోవాలి. అలా మేము ఐదు కేజీలకి రెండున్నర లీటర్ల నూనె తీసుకున్నాము. ఇక్కడ మేము నువ్వుల నూనె వాడుతున్నాము, అది పచ్చళ్ళకు ఫేమస్. ఇక్కడ ఒక కేజీ కాయలకు పావు కేజీ కారం, పావు కేజీ ఉప్పు తీసుకోవాలి. ఉప్పు వేసేటప్పుడు మాత్రం ఒక పిరికిడి తీసి పక్కన పెట్టండి. మీరు కొట్టించిన కారంలో ఉప్పు వేసి ఉంటే మనం వేసే ఉప్పు ఎక్కువ అవుతుంది, అందుకే ఒక పిరికిడి తీసి పక్కన పెట్టుకోవాలి. మనం మాత్రం పచ్చళ్ళు చేసేటప్పుడు అయోడైజ్డ్ సాల్ట్స్ అలాంటివి ఏవి వాడకూడదు. మనం రాళ్ళుప్పునే ఎండబెట్టి మిక్సీకి వేస్తే మెత్తగా అవుతుంది, అదే ఉప్పును వాడాలి. మేము కారం కొలతలోనే ఒక పావు కేజీ త్రీ మ్యాంగో కారం యాడ్ చేసాము. ఇక్కడ మనం తీసుకున్న నూనె ప్యాకెట్లన్నీ కట్ చేసి ఒక గిన్నెలో వేసి అది నూనె బాగా కాగిన తర్వాత ఒక హండ్రెడ్ గ్రామ్స్ సన్నవాలు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ జీలకర్ర వేసి స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపేసాక ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనివ్వండి. అంతలోపు మనం పక్కన పెన్నంలో జీలకర్ర, మెంతులు దోరగా వేయించుకోవాలి. ఇలా పక్కకు తీసుకొని అదే వేడిలో ఆవాలు కూడా వేసి కొంచెం మిక్స్ చేయాలి. జీలకర్ర మెంతులు వేడిగా ఉన్నప్పుడే ఆవాలు వేసి మిక్స్ చేస్తే గ్రైండ్ మెత్తగా మంచిగా ఆవపిండి కూడా మంచిగా వస్తుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక కొంచెం కొంచెంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అప్పుడే మీకు అర్థమవుతుంది కదా, అది పొంగనీయకుండా చూసుకోవాలి. అదే అందుకే పొంగుతుంది అనేసి నేను ఆఫ్ చేయమని చెప్పాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం వేసాక మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. పొంగనీయకుండా చూసుకోండి, ఇప్పుడు పొంగే అవకాశాలు చాలా ఉంటాయి.
అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా పొంగు ఆరి ఇలా ఉడకాలి. మేము కాయల్లో కొట్టించుకున్న జీడి గింజల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి చట్నీలో వేస్తాము. ఈ జీడి గింజలు మామిడికాయ ఉప్పలతో మగ్గుతాయి కాబట్టి తర్వాత తింటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. కాబట్టి జీడి గింజల్ని మాత్రం వేస్ట్ చేయకండి. ఈ జీడి గింజలు వేసేటప్పుడు కూడా పొంగు వచ్చిందండి. ఆ పొంగు ఆర్పడానికి చాలా ఇబ్బంది పడ్డాము. ఇది కూడా నోట్ చేసుకోండి, లేకపోతే ఎంతో ఆయిల్ వేస్ట్ అయ్యేదండి. ఇంకా ఇప్పుడు కలిపే ప్రాసెస్కి వెళ్దాము. ఇప్పుడు ఒక పెద్దపాటి టబ్లో నేను మీకు చెప్పిన కొలత ప్రకారం తీసుకున్న కారం వేసుకోవాలి. అలాగే నేను మీకు చెప్పాను కదా, మేము పావు కేజీ త్రీ మ్యాంగో తీసుకున్నాము అనేసి. అది ఎందుకోసం అంటే కొంచెం కలర్ బాగా కనిపిస్తుందని తీసుకున్నాం. అప్పుడే మీరు ఈ వీడియోలో గమనించగలరు ఆ కారంకి ఈ కారంకి ఉన్న కలర్ డిఫరెన్స్. అందుకే ఇది వేస్తే కలర్ చాలా బాగా కనపడుతుందని వేసాం. ఇప్పుడు మనము ఆవాలు, జీలకర్ర, మెంతులు గ్రైండ్ చేసుకున్న పొడిని దీనిలో మిక్స్ చేసుకోవాలి. నేను మాత్రం ఈ వీడియోని పక్కా కొలతలతోనే ఈ పచ్చడిని మీకు చూపిస్తున్నానండి. మేము తీసుకున్న కారంలో ఆల్రెడీ ఉప్పు ఉంది, మేము కొట్టించిన కారం వాడుతున్నాం. అందుకే నేను మీకు చెప్పిన కొలతల కంటే ఇంకొంచెం తక్కువ ఉప్పే వేస్తున్నాను. ఇప్పుడు మనము మళ్ళీ మూడో రోజు చట్నీ కలుపుతాం కదండి, అప్పుడు కొంచెం టేస్ట్ చూసి మళ్ళీ అప్పుడు ఉప్పు కూడా మళ్ళీ కలుపుకోవచ్చు. అది కూడా ఒకవేళ మీకు ఉప్పు తక్కువైంది అని అనిపిస్తే మాత్రమే. ఉప్పు మాత్రం మీరు గడ్డలు లేకుండా కలుపుకోండి, కంపల్సరీ గడ్డలు ఉంటాయి. స్పూన్లు గంటలు కాకుండా చేత్తోనే కలపండి, అదే బెస్ట్. దేవుడిచ్చిన గంట కంటే మనం మ్యాన్మేడ్ గంటలే బెస్టా, లేదంటే మనం ఇచ్చిన గంటనే బెటర్ కదా. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ఉప్పు గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని మిశ్రమాన్ని చల్లగా అయినాకనే మనం ఇప్పుడు మిక్స్ చేసుకున్న దానిలో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఆయిల్ పేస్ట్ వేసిన తర్వాత ఉంటలు లేకుండా ఉప్పు కారం అవన్నీ బాగా కలుపుకోవాలి. మేము ముందే కొలతలో నుంచి కొంచెం ఆయిల్ పక్కన తీసుకొని జీడి గింజలు ఫ్రై చేసి ఆయిల్తో పాటు జీడి గింజలు కూడా వేసేసాము. జీడి గింజలు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ఒప్పలని వేసుకోవాలి.
ముక్కలన్నీ కొంచెం కొంచెం కాకుండా అన్నీ ఒకటేసారి వేసుకొని అప్పుడు కొంచెం కొంచెంగా కలుపుకోండి. అలా అయితేనే అన్ని పీసెస్కి బాగా అంటుతుంది. ఇలా అడుగు నుంచి ప్రతి ముక్కకు తగిలేలాగా కలుపుకోవాలి. మేము ఇప్పుడు ఈ పికిల్ని ఒక త్రీ డేస్ ప్లాస్టిక్ బాక్స్లో పెట్టి దాని తర్వాత ఒక జాడీలోకి మారుస్తాము. కొత్త పచ్చడి పెట్టేటప్పుడు ఇలా పసుపు కుంకుమ కుంకుమలు పెట్టి మొక్కి అప్పుడు బాక్స్లోకి వేయాలి. ఎందుకు మొక్కుకుంటామంటే ఇది వన్ ఇయర్ ఉండాలి కదండి, మంచిగా ఉండాలి, చెడిపోకుండా ఉండాలని చెప్పి మనం మొక్కుకుంటాము. పూర్వం ఒక సంవత్సరం కోసం పెట్టుకునే పచ్చడి వాళ్ళ ఇంట్లో ఆ సంవత్సరంలో ఏం ఫంక్షన్స్ జరిగినా ఇదే పచ్చడి పెట్టేవాళ్ళంట. మేము మాత్రం ఇది పక్కా కొలతలతో చూపించాము. చాలా బాగా కుదిరింది. Don't forget to like, share, subscribe.